ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీసత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం all Andhra drivers and cleaners welfare association ఆధ్వర్యంలో కియా కంపెనీ హోండై గ్లోవీస్ ఎస్డిటి రైడర్స్ కాంట్రాక్ట్ డ్రైవర్లుగా పనిచేస్తున్నటువంటి డ్రైవర్లు ద్విచక్ర వాహనంలో ప్రమాదవశాత్తు ప్రమాదానికి గురి అయ్యి ఇద్దరు డ్రైవర్లు ఒకరికి నాగేంద్ర కుడికాలు కోల్పోవడం, అదే ప్రమాదంలో మరొక డ్రైవర్ దేవరాజు తలకు బలమైన గాయం తగిలి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి రావడం, ఈ ఇద్దరి డ్రైవర్ కుటుంబాలను పరామర్శించి ఎస్డిటి రైడర్స్ కంపెనీ తరపు నుండి కంపెనీలో పనిచేస్తున్నటువంటి డ్రైవర్ల తరపు నుండి నాగేంద్ర అను డ్రైవర్ కి యాభై వేల రూపాయలు, దేవరాజు డ్రైవర్ కి ఇరవై వేల రూపాయలు అందించి రావడం జరిగింది. అదేవిధంగా కంపెనీలో పనిచేస్తున్నటువంటి మరొక వ్యక్తి రంజిత్ నాయక్ కొన్ని రోజుల క్రితం చనిపోవడంతో రంజిత్ నాయక్ కుమారుని చదువు నిమిత్తం యాభై వేల రూపాయలను కూడా అందించారు. ఎస్డిటి రైడర్స్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లను అన్ని విధాలా ఆదుకున్నటువంటి ఎండి గిరిబాబుకి, సురేష్ కి all Andhra drivers and cleaners welfare association తరపు నుండి ఎస్డిటి రైడర్స్ డ్రైవర్స్ తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, ఎస్డిటి డ్రైవర్స్, ఎండి గిరిబాబు, సూపర్వైజర్లు, డ్రైవర్లు పాల్గొనడం జరిగింది.
ఇంటి దగ్గరే ఉంటాయి, మీకు కూడా బాగుంటుంది అని.
గిరిబాబు సార్ గారికి, డ్రైవర్ల ఎస్డిటి యూనియన్కి, లారీ డ్రైవర్లందరికీ కృతజ్ఞతలు.
ఇంకా ప్లాన్ చేయలేదు, చెప్తానన్నాను.
నాకు ఇంత ఆర్థిక సాయం చేసినందుకు నా గురించి దయ ఉంచి చేసింది.
బయలుదేరితే ఫోన్ చేస్తాను. అయ్యో, ప్లాన్ చేస్తే.
ஆஹா, பாஸ் பண்றீங்க. சரி சரி சார், இவருக்கு இல்ல. ஆமா, இவருக்கு வந்து நம்ம அப்ப ஐம்பது கொடுத்துருக்கோம். யாமிச்சம் కదా. இப்போ வந்துட்டு அவரு லீவு பேமெண்ட் ஒரு பத்தொன்பது இருக்கு. ஆமா, பிளஸ் இப்போ இவங்க எல்லாம் கலெக்ஷன் பண்ண பேமெண்ட் இருக்கு. ஆ.